పల్లా శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నారు.
గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం.
సమయానికి మాత్రం మా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మరి రాష్ట్ర అధ్యక్షులు అచ్చిoనాయుడు గారు వస్తారండి.
ఈ సందర్భంగా గాజువాక మాజీ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిదవ తారీఖున గాజువాక నియోజకవర్గంలో మొదలవుతున్న నారా లోకేష్ యువగలం పాదయాత్ర ముగింపు కార్యక్రమంపై రూట్ మ్యాప్ సిద్ధం.
వారితో పాటు మాజీ మంత్రివర్యులు, పోలిట్ బ్యూరో సభ్యులు అందరూ కూడా ఆ రోజు వస్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇది ఐదు నుంచి ఆరు ప్రాంతంలో మేము ముగించాలని అనుకుంటున్నాం.
ఈ నెల పద్దెనిమిదవ తారీఖు స్టీల్ ప్లాంట్ సిడబ్ల్యూసి వన్ నుంచి steel plant police station, K B R pump house, Krishnadevaraya junction, Vantillu junction, అక్కడి నుంచి పాత గాజువాక జంక్షన్, కూర్మన్నపాలెం జంక్షన్, దీక్షా శిబిరం వద్ద స్టీల్ ప్లాంట్ కార్మికులచే మాతా మంత్రి, అక్కడి నుంచి పైలాన్ వరకు పాదయాత్ర, ఆ రోజు సాయంత్రం ముగింపు సభ.
కనుక మేము దానికి తగ్గట్టుగా ఏర్పాట్లన్నీ కూడా చేసుకున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. so చివరి రోజు కావడం వల్ల ఇది సుమారు మేము పన్నెండు కిలోమీటర్లు, పన్నెండు నుంచి పదమూడు కిలోమీటర్ల మధ్యన ఆ డిస్టెన్స్ ఆయన నడుస్తారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. రేపు అంటే ఈ సాయంకాలం కల్లా మీకు ఆ ప్లాన్ అంతా కూడా, రూట్ మ్యాప్ అంతా కూడా మీకు రిలీజ్ చేస్తామని చెప్పి తెలియ అఫీషియల్గా రిలీజ్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ ముగింపు సభలో రాష్ట్ర టిడిపి అధ్యక్షులు అచ్చిoనాయుడు, టిడిపి నాయకులు, టిడిపి కార్యకర్తలు అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు.
ఒక ముఖ్య ఉద్దేశం, రేపు అనగా పదిహేడు రాత్రి సుమారు ఎనిమిది తొమ్మిది గంటల ప్రాంతంలో మరి గాజువాక నియోజకవర్గంలో ఎంటర్ అవుతారు కనుక అది దానికి పదిహేడు సాయంకాలాన్ని మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానుల్ని వచ్చి స్వాగతం పలకాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా మరి గాజువాక ప్రాంతంలో పద్దెనిమిది తెల్లవారు నుంచి అంటే పది గంటల ప్రాంతం నుంచి యువగళం పాదయాత్ర స్టార్ట్ అవుతుంది. దాని ముఖ్యంగా స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి సిడబ్ల్యూసి దగ్గర నుంచి తెలుగు తల్లి విగ్రహం మీదుగా స్టీల్ ప్లాంట్ పోలీస్ స్టేషన్కి గుండా మరి ఏదైతే సుందరయ్య కాలనీలో ఉన్నటువంటి జీవీఎంసీ వాటర్ ప్లాంట్ ఉందో ఆ ప్లాంట్ దగ్గర చేరుకొని అక్కడి నుంచి వై జంక్షన్ మీదుగా అలాగే కృష్ణదేవరాయ గారు జంగు జంక్షన్ అంటున్నాం, విగ్రహం ఎక్కడైతే ఉందో పాత జగ్గు జంక్షన్ మీదుగా చిన్నగంటేడుగా అక్కడి నుంచి వంటిల్లు జంక్షన్ నుండి మళ్ళీ లెఫ్ట్ తీసుకొని ఓల్డ్ గాజువాక జంక్షన్ చేరుకొని ఓల్డ్ గాజువాక జంక్షన్ నుంచి నేరుగా స్టీల్ ప్లాంట్ టెంట్ దగ్గర చేరుకొని అక్కడ భోజన కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఆ టెంట్ని అడ్రస్ చేసి ఐదు ఐదున్నర ప్రాంతం ప్రాంతానికి మరి పైలాన్ చేరుకునే విధంగా మేము ఆ సన్నాహాలు చేసుకుంటున్నాం. కనుక ఈ యువగళం పాదయాత్రని గాజువాక పుర ప్రజలు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్పొరేటర్సు, కార్యకర్తలు, ఎన్టీ రామారావు గారి అభిమానులు వాళ్ళందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగే రేపు ఈ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేటువంటి ఈ యాత్ర సుమారు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు, మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు అంటే థర్టీ వన్ థర్టీ టూ, ఆ త్రీ వన్ త్రీ టూ అంటే దాన్ని మేము చెప్పుకోదానికి థర్టీ వన్ థర్టీ టూ అంటున్నాం, కానీ మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు ఆ పాదయాత్ర చేసుకొని ఇక్కడికి ముగింపు చేసుకున్నటువంటి సందర్భంలో రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చే విధంగా ఈ యాత్ర ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు గడిచిన నాలుగు సంవత్సరాలుగా, నాలుగున్నర సంవత్సరాలుగా ఒక నియంత పాలన చూస్తున్నాం. ఒక నియంతృత్వ నిరంకుశ పాలన మనం చూస్తున్నాం. దీన్ని అంతమొందించాలి. ఎందుకంటే ప్రజల్ని మభ్యపెట్టి నాకు ఒక అవకాశం ఉండని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అధికారంకి వచ్చారు. కానీ ఆయన వచ్చిన దగ్గర నుంచి అధికారాన్ని కేవలం కక్ష సాధించడానికి, ప్రతిపక్ష నేతల మీద దాడులు చేస్తూ, వాళ్ళని అణగదొక్కుతూ, వాళ్ళ మీద కేవలం కక్ష సాధించడానికి అధికారంకి వచ్చినట్టుగా ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు ప్రజలందరూ గమనిస్తున్నారు. ఒక్క ప్రతిపక్ష నేతలే కాదు, ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళండి, ఈ వ్యవస్థలు ఆయన సొంతగా ఒక వ్యవస్థ ఏర్పాటు చేసుకుని, ఈ వాలంటరీ వ్యవస్థ కావచ్చు, సచివాలయం వ్యవస్థ కావచ్చు, పెట్టుకొని ప్రజల యొక్క స్వేచ్ఛను హరిస్తూ ఎవరైనా సరే ఈ ప్రభుత్వాన్ని పైన కానీ ఏమైనా విమర్శలు చేస్తే వాళ్ళపైన దాడులు చేస్తూ, మానసికంగా వేధిస్తూ, అక్రమంగా అరెస్ట్ చేస్తూ, వాళ్ళకి రావాల్సినటువంటి స్కీములన్నీ కట్ చేస్తూ, ఒక భయాందోళనకు గురి చేస్తూ పాలన పాలన సాగిస్తున్నటువంటి తీరుని ప్రజలందరూ గమనిస్తున్నారు, విసిగిపోయి ఉన్నారు. వీళ్ళందరికీ ఈ వైసీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి ఓటు ద్వారా మరి పాఠం చెప్పాలి, గుణపాఠం చెప్పాలనే ఆలోచనతో ప్రజలందరూ కూడా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నారు. అంటే క్లుప్తంగా చెప్పాలి అంటే స్వేచ్ఛను కోల్పోయినటువంటి ప్రజానికానికి అండగా ఉండడానికి మరి యువగళం పాదయాత్ర అని మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈ నిరంకుశ పాలన అంతమొందించడానికి ఈ పాదయాత్ర అని చెప్తున్నాం. అలాగే రాజకీయంగా ఒక యువతకి అవకాశాలు కల్పించాలి, ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయాలి, అన్ని వర్గాల వారికి కూడా మరి సమన్యాయం జరిగే జరిగే విధంగా సమ సమాజ స్థాపన కోసం ఈ యువగళం పాదయాత్ర అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక మీరు గమనించాలి, సుమారు రెండు వందల ఇరవై ఆరు రోజులు కావస్తుంది, చెప్పాలంటే పద్దెనిమిదో తారీఖుకి. ఆ రెండు వందల ఇరవై ఆరు రోజుల్లో కూడా నిరంతరం ఎక్కడ కూడా గ్యాప్ అవ్వకుండా వాళ్ళు నడిచారు. ఎక్కడ గ్యాప్ వచ్చిందంటే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా రుడిషియల్ జ్యుడిషియల్ రిమాండ్కి పంపించేటప్పుడు ఆ యాత్ర ఆగింది. తెలియజేసేది ఇంకొకటి ఏంటంటే, ఈ ప్రభుత్వం యువగళం యాత్రకి అనేక ఇబ్బందులు పెట్టింది. ఎన్ని ఇబ్బందులు అంటే, ఒక సందర్భంలో ఆయన మాట్లాడుతున్నటువంటి మైక్ పట్టుకెళ్ళిపోయారు, ఇంకో సందర్భంలో ఆ వాలంటీర్స్ అందరినీ కూడా అరెస్ట్ చేశారు, ఇంకో సందర్భంలో వేదికకి పర్మిషన్ ఇవ్వలే, ఇంకొక సందర్భంలో మరీ దారుణం ఏంటంటే ఆ కాన్వాయ్లో ఉన్నటువంటి వెహికల్స్ అన్నీ పట్టుకెళ్ళిపోయారు. ఇంత దారుణాలు, ఇన్ని దారుణాలు చేసినప్పటికీ కూడా చేసినప్పటికీ కూడా ఎక్కడ బె తనకంట బెనకంట మరి ఈ యాత్ర సాగించారు. ఆయన అదే అన్నాం, మీరు మమ్మకు సహకరిస్తే ఇది పాదయాత్ర అవుతుంది, అడ్డుకుంటే దండయాత్ర అవుతుందని చెప్పి ఆ నినాదంతో ఎన్ని అడ్డులు పెట్టినా ఆటంకాలు పెట్టినా కార్యకర్తలు, నాయకులు వాళ్ళందరూ సహాయ సహకారాలతో దిగ్విజయంగా రేపు రెండు వందల ఇరవై ఆరు రోజులు యాత్ర పూర్తి చేసుకొని పద్దెనిమిదో తారీఖు సాయంకాలం ఐదు గంటలకి మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారో మీకోసమనే పాదయాత్ర ముగించినటువంటి పైలాన్ ఉందో ఆ ప్రాంతంలో కొత్తగా ముప్పై ఆరు అడుగులు పైలాన్ నిర్మాణం చేసి దానికి ఓపెనింగ్ కార్యక్రమాన్ని ఇనాగ్రేట్ చేస్తూ మరి ముగింపు సందేశం ఇస్తారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎయిటీన్త్ ఐదు ఆరు ప్రాంతం మధ్యన ముగింపు సభ అవుతుందని మేము అనుకుంటున్నాం. అలాగే ఇరవై తారీఖున ఎన్నికల శంఖారావం సభ ఒకటి పెడుతున్నాం. అది నెల్లిమర్ల నియోజకవర్గం పోలిపల్లి గ్రామంలో సుమారు రెండు లక్షల మంది జనంతో అక్కడ, ఇంకా మేము ఎక్కువే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, కానీ రెండు లక్షల జనంతో అని మేము అనుకుంటున్నాం. అక్కడ భారీ బహిరంగ సభ కూడా మేము పార్టీ ప్లాన్ చేస్తుంది. దాంట్లో మరి మాకు అండగా ఉండి ఉన్నటువంటి జనసేన నాయకులైనటువంటి గౌరవనీయులు మరి పవన్ కళ్యాణ్ గారు కూడా పాల్గొంటున్నారు. నిజంగా ఈ సందర్భంగా చెప్పాలి మేము, ఎందుకంటే కష్టకాలంలో కష్టకాలంలో ఉన్నప్పుడు బేషరత్గా మద్దతు ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారికి, వాళ్ళ నాయకులకి మేమందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకు తెలియజేస్తున్నాం అంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి కోసం పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు. ఆయన చంద్రబాబు నాయుడు గారిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపించినప్పుడు, ఈ రాష్ట్రానికి మూడు మార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి, అలాగే సుమారు పద్నాలుగు సంవత్సరాలు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వ్యక్తి, అలాగే నలభై రెండు సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఈ విధంగా అరెస్ట్ చేస్తున్నారంటే సామాన్యుల పరిస్థితి ఎలాగుందో ఒకసారి ఆలోచించమన్నారు.
ఆలోచించి ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఆయన మద్దతు ఇవ్వడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. వారికి ఈ సందర్భంగా మేము మరొక మారు మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు ఏదైతే ఎన్నికల సంకారం ఉందో ఆ సభలో ఆయన ముఖ్య అతిథిగా కూడా పాల్గొంటున్నారు. ఆయనతో పాటు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ సభలో ముఖ్య అతిథిగా వస్తున్నారు. వీళ్ళతో పాటు మరి శాసనసభ్యులు అయినటువంటి నందమూరి బాలకృష్ణ గారు కూడా పాల్గొంటున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. కనుక ఇది ఒక సందేశం. అందుకే మేము మొదటి నుంచి అంటున్నాం, ఈ నిరంకుశ పాలనకు అంతమొందించడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఈ ఈ సభ జరగబోతుంది. ఈ రాజకీయ ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చబోతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. దీనికి ప్రజలందరూ కూడా భారీగా మేము ఎక్కడికి వెళ్ళినా సరే, యువగళం పాదయాత్రలు ఎక్కడికి వెళ్ళినా సరే మద్దతు ఇస్తూ అన్ని వర్గాల వరకుని, ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం అధికారంకి వచ్చిన దగ్గర నుంచి.